ప్రపంచాన్ని శాంతి, ప్రేమ,భక్తి మార్గంలో నడిపించిన భగవాన్ శ్రీ సత్యసాయి అందరికీ ఆదర్శప్రాయుడని nellore జిల్లా కెమిస్ట్రీ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పేరూరి ప్రదీప్ పేర్కొన్నారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు శ్రీరామరాజు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం nellore శ్రీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి స్మారక భవనం నందు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జయంతి ఘనంగా జరిగాయి. ఆయుర్వేద వైద్యులు డాక్టర్ కె శ్యామ్ధన్ మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి బాబా ప్రపంచవ్యాప్తంగా సుమారు యాభై దేశాల్లో భక్తులను సంపాదించుకున్నారని తెలిపారు. అనంతరం ప్రముఖులకు శ్రీ సత్యసాయి సేవా పురస్కార గ్రహీతలు వుచ్చి రాజశేఖర్, మాగుంట వెంకట రంగారెడ్డి, శ్రీమంతుల హరినాథ్, పేట రాఘవయ్య, సంకారపు మాధవీలను మెమంటో, సత్యసాయి చిత్రపటం, మెడల్, శాలువా, కిరీట ధారణతో ఘనంగా సత్కరించారు. ముందుగా బాబా చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. బాలలు చేసే సాంస్కృతిక ప్రదర్శనలు, భక్తి పాటలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో యోగి రామ తపోనం యోగి రామ తపోవనం ఆశ్రమం సెక్రటరీ కె కృష్ణారెడ్డి, అందే శ్రీనివాసులు, కె మురళీమోహన్ రాజు, చంద్రశేఖర్ రెడ్డి, నాట్యగురు జోష్ణ, సుధాకర్, బుజ్జయ్య, దయాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచానికి శాంతిని, ప్రేమ, మానవత్వాన్ని, ప్రేమతత్వాన్ని ప్రబోధించినటువంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలకు చేసినటువంటి ప్రతి ఒక్క అతిథులకి అదేవిధంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన nellore నగరంలోని మన మినీ టౌన్ హాల్ నందు విద్యార్థులు చే చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అదేవిధంగా భక్తి పాటల పోటీలు, ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్లోని ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడకు ఎంతగానో దోహదపడతాయనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చిన్నతనం నుంచే అటు విద్యార్థులు కానివ్వండి, అదేవిధంగా ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎన్నో రకాలైనటువంటి కారణాలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఏంది? మనశ్శాంతి, ఆత్మ సంతృప్తి, కొంచెం సంతోషం. అది దేంట్లో దొరుకుతుందంటే అది కేవలం ఆధ్యాత్మిక చింతనలోనే ఒక మనిషికి శాంతి, ప్రశాంతత దొరుకుతుంది. మనం ఏం కోరుకున్నా కూడా చివరికి కోరుకునేది ఏంది? అంత ప్రశాంతంగా ఉండాలని. అటువంటి ప్రబోధాలని ఎన్నో యాభై దేశాల నుంచి అభిమానులు సంపాదించినటువంటి ఆయన శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారు మనందరికీ ఆదర్శమని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరాం.
ఈ పినాకిని యూత్ క్లబ్ మోహన్ రాజు చేత అనేక సంవత్సరాలుగా నడపబడుతూ అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అసాధారణంగా ఒక చిన్న యూత్లో ఉండేటువంటి అబ్బాయి ఈ విధంగా చేయడం మనకందరికీ గర్వకారణం. భగవంతుడు ఆ సత్యసాయి ఈరోజు పుట్టిన జన్మదిన సందర్భంగా ఆ మహాత్ముని యొక్క దివ్య ఆశీస్సులు రాజుగారికి, వాళ్ళ ఫ్యామిలీకి, దీన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా అందాలని అభిష అభిలషిస్తూ, ఆశీర్వదిస్తూ, ఆనందిస్తూ, సత్యసాయి అనేటువంటి మహానుభావుడు ప్రపంచంలో భారతదేశానికి ఒక మకుటమైనటువంటి మహారాజు అని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. నేను ఊరికే చెప్పడం కాదు, ప్రపంచంలో ఇంతవరకు ఏ ఆధ్యాత్మిక గురువు సాధించలేని ఆధ్యాత్మిక అత్యున్నత శిఖరాలను అధిరోహించిన ఏకైక భారతీయుడని సగర్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే నేను ఆ ఆర్గనైజేషన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉంటూ హిమాలయాల్లో ఒక గొప్ప ఋషి అద్భుతంగా ఆశ్చర్యకరంగా వచ్చి దత్తావతారమైనటువంటి అవతారం పుట్టపర్తిలో ఉంది, నువ్వు ఆయనను దర్శించు, నీకు మేలు జరుగుతుందని చెప్పడం ద్వారా స్వామితో నాకు కలవడం, నలభై ఏళ్ళు స్వామితో పరిచయ భాగ్యం, ఆ మహాత్ముడు ఇచ్చినటువంటి అద్భుత వరాలు. బుచ్చిరెడ్డిపాళెంలో మేము పెద్ద టెంపుల్ కట్టాం, ఆయన యొక్క విగ్రహం కూడా పెట్టాం. ఎవరైనా మనసారా సాయి అంటే ఓయి అని పలికి భగవంతుని యొక్క ప్రత్యక్ష నిదర్శనం చూపించినటువంటి మహానుభావుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. వారు జన్మించింది వారు ఇరవై మూడు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఒక కుగ్రామంలో ఏమీ లేని పేదల ఇంటిలో పుట్టి ప్రపంచంలో అన్ని దేశాలు అబ్బా అనేటట్టుగా మన భారతదేశ కీర్తి ప్రతిష్టలు అందుకున్నారు. మీరందరూ కూడా మీరందరూ కూడా ఆయన ఆశీస్సులు అందుకొని ఆయన్ని సేవించి ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ సత్యసాయి బాబా వారి జన్మదినం సందర్భంగా పినాకిని ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వేదాయపాలెం శ్రీ నందికేశ్వర కళాక్షేత్రం నుంచి మా విద్యార్థులు ఈ కార్యక్రమంలో ప్రదర్శన ఇచ్చి అందరినీ అలరించారు. చాలా సంతోషంగా ఉంది. అవకాశం ఇచ్చినందుకు మురళీమోహన్ రాజు గారికి ధన్యవాదాలు.
ఈరోజు ఏర్పాటు చేసినటువంటి మన ఆ, Pinakini youth association and Shri Ramaraju charitable trust వారు ఆ, పుట్టపర్తి సాయిబాబా గారి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా టౌన్ హాల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ఆధ్యాత్మికంగా మనం ఎలా ఉండాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, మంచి చెడులు తెలుసుకొని ఈ సమాజంలో మనం ఏ విధంగా బతకాలి అనేది దైవ సృష్టి కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్లో ఈ భూమి మీద బతుకుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా బతకాలని, ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరికి ఎదుటి వారికి సహాయ సహకారాలతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అవమానించకుండా మంచిగా మానవత్వంతో ముందుకు నడవాలని ఆధ్యాత్మికం చెప్తూ ఉంది. కాబట్టి ఆ దేవుడు మనకి ఇచ్చినటువంటి వరముగా ఈ యొక్క ఆధ్యాత్మికంలోకి మనం ఎవరైతే వెళ్తామో వారందరూ కూడా మంచి మనసు కలిగి జీవించాలని, అలాగే ఇక్కడ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ సమానమేనంటూ సాయిబాబు గారు చెప్పడం జరిగింది. అలాగే భగవంతుడు ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడో మనకు తెలియదు, కానీ మానవ రూపంలో ఉన్నటువంటి భగవంతుని భూమి మీద మనకు తెలియపరుస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు జనాల్ని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఆధ్యాత్మికంగా ఉండాలని నేను కోరుకుంటూ మంచి మనసుతో నిలబడి మానవత్వంతో ముందుకు వెళ్ళాలని, సమాజ సేవకు అంకితం కావాలని ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు వచ్చేసి పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ తర్వాత రామరాజ్ ట్రస్ట్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమం సత్యసాయిబాబా గారి జన్మదినోత్సవం సందర్భంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చేసి చిన్నారులు డ్యాన్స్ ప్రోగ్రాం కానీ, తర్వాత ఇక్కడ సేవ సామాజిక సేవ చేసిన వారికి అవార్డులు ఇవ్వడం కూడా చాలా సంతోషం జరిగింది. ఎందుకంటే సత్యసాయిబాబా గారి గురించి చాలామంది చెప్పారు. ఆయన జన్మదిన జన్మ వచ్చేసి పుట్టపర్తిలో జన్మ జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సమావేశం జరిపినందుకు డబ్బు నుంచి వచ్చిన నేను మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను.